కనిగిరి రిజర్వాయర్ దీనిని బ్రిటిష్ హయాంలో నిర్మించారు. నెల్లూరు జిల్లాలో కనిగిరి రిజర్వాయర్ ఓ ప్రసిద్ధిగాంచింది. కొన్ని వేల ఎకరాలలో ఈ కనిగిరి రిజర్వాయర్ ఉంది. కాలక్రమేణా చెరువు ఆక్రమణలకు గురవుతూ వస్తుంది. వర్షాలు విస్తృతంగా కురవడం ద్వారా లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి. ఈ ప్రమాదం జరగకుండా ఉండేందుకు నీటిని మలిదేవి కాలువ ద్వారా సముద్రంలోకి వదులుతారు. అయితే ఈ కాలువ బ్రిటిష్ హయాంలో నిర్మించారు. మలిదేవి కాలువ గుర్రపు డెక్క ఆకుతో పూడుకుపోవడం వల్ల ఇరవై వేల క్యూసెక్ల నీరు వదలాల్సి ఉంటే ఐదు వేల క్యూసెక్లకే ఇది పరిమితమైంది. అంతేకాక చిన్నపాటి వర్షాలకి కాలువలో నీళ్లు నిండిపోయి రోడ్లపైకి వస్తున్న పరిస్థితి నెలకొని ఉంది. తెలుగుదేశం పార్టీ హయాంలో దీనిని ఆధునీకరించేందుకు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నిధులను కూడా శాంక్షన్ చేయించారు. అయితే పాలకులు మారడంతో ఇది అలానే ఉండిపోయింది. అధికారులు, పాలకులు దీనిపై ప్రత్యేక శ్రద్ధ చూపించకపోతే రేపు రిజర్వాయర్ నుంచి నీరు విడుదల చేస్తే లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే అవకాశం ఉందని BUCHIREDDYPALEM వాసి కాసా శ్రీనివాసులు అన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మలిదేవి కాలువపై ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు.
BUCHIREDDYPALEMలో బ్రిటిష్ బ్రిటిష్ వారి హయాంలో నిర్మించినటువంటి కనిగిరి రిజర్వాయర్ నుంచి బాంబే కల్చర్ ద్వారా మలిదేవ కాలువకు నీరు వస్తూ ఈ మలిదేవ కాలువ రో గ్రామం నడిబొడ్డున పోతూ ఊటుకూరు, కొడవలూరు అనేక మండలాలు దాటుకుని సముద్రంలో పోతుంటది. ఆ ఎప్పుడైనా కానీ కనిగిరి రిజర్వాయర్కి కానీ ఉధృతంగా నీరు వస్తే కనిగిరి రిజర్వాయర్ కట్టలు దెబ్బతినకుండా, కనిగిరి రిజర్వాయర్ పొంగి పొరలకుండా బాంబే కలుజులు ఎత్తి మలిదేవి కాలువకుండా సముద్రానికి నీరు పంపిస్తుంటారు. అటువంటి మలిదేవి కాలువను ఈ అధికారులైతేమి, అధికార పక్ష నాయకులైతేమి చూసి చూడనట్టు పోతూ మలిదేవి కాలువకు పూడిక గురి గురి అయిపోయి మలిదేవ కాలువలో గుర్రపు డెక్కాకు విపరీతంగా పలిచిపోయి ఎక్కడైనా కానీ చిన్న ప్రమాదం జరిగినా సరే మలిదేవ కాలువలో ఎవరన్నా దిగినా సరే కనపడకుండా పోతున్నారు. అంతేకాకుండా ఇటీవల కురిసిన చిన్నపాటి వర్షాలకే మలిదేవి బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి ఉన్నటువంటి పొంగి పొరులతో నీళ్లు అటు అటు ఇటు ఊళ్ళోకి వస్తుంటే రేపు రాబో రేపో ఎల్లుండో ఈ వర్షాల దాటికి కనిగిరి రిజర్వాయర్ నుండి బాంబే కలుజులు ఎత్తి మలిదేవి కాలువకు కానీ నీళ్లు వదిలితే BUCHIREDDYPALEM గ్రామం ముక్కాలు భాగం ముని మునిగిపోయే ప్రమాదం ఉంది. దీనికి కారణము ఊరికి ఒక పక్కన నడిబొడ్డులో గ్రామ పంచాయతీ వారైతేమి, నగర పంచాయతీ వారైతేమి చెత్త తీసుకొచ్చి పోసి డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేసి ఒక కట్టను అడ్డకట్ట అడ్డు కట్టలాగా చేసేశారు. ఇంకొక పక్క కాలువ పూడిపోయి గుర్రపు డెప్ప ఆకు విపరీతంగా బలిచిపోయి ఉంటే ఆ ఆకును తొలగించకుండా మలిదేవి కాలువలో సుమారు పది రోజులు పది సంవత్సరాల నుంచి పూడిక తీయకుండా వచ్చే నిధులను మేము పూడిక తీసామని చెప్పి ఊరికే అట్టట కలిపెట్టి నిధులు స్వాహా చేసి ఈరోజు మలిదేవ కాలువ పరిస్థితి అధ్వానంగా తయారైంది. రేపు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ బాంబే కలుజులు ఎత్తితే మలిదేవి కాలువకుండా వదిలితే బుచ్చిరెడ్డిపాళెంలో ఉండే అనేక రకమైన ఆస్తులకు ఇబ్బంది జరిగి గ్రామం సగం సగం పైనే మునిగిపోయి ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఓ అధికారులారా, ఓ పాలకపక్ష పాలకపక్షం పాలకపక్షం నాయకులారా, ఇకనైనా గమనించండి. గ్రామానికి ఏది అవసరం, రైతుకు ఏది అవసరం, ఏది చేస్తే రైతులు బాగుంటారు, ఏ పని చేస్తే ప్రజలు బాగుంటారు ఆలోచించి వెంటనే మలిదేవి కాలువపై పోసినటువంటి డంపింగ్ యార్డును తొలగించి దాంట్లో ఉన్న పూడికిని తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.